Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనశాల పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మీ బాధ బట్టి గాయపరిచి ఉంటే మమ్మల్ని దయతో క్షమించండి తండ్రి. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి మా కోసం నాయన తండ్రి. మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. రక్షణ అనుభవం అందరికీ దయచేయండి నాయన. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీరు ఆఖరి వరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. మీరు ఆత్మతబడి సంఘంలో ఉండడానికి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ కృప అనుగ్రహిస్తున్నాం, మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనశాల పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం చేయండి, దయ చూపించండి, కృప చూపించండి అయ్యా. మీ సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొర పెడుతున్నారు, ప్రతి ఒక్క బలహీనతల నుంచి విడుదల దయచేయండి నాయన తండ్రి. మీ యొక్క కృపతో నింపండి, మీ యొక్క మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు తండ్రి. అనేక ఆపదలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను తప్పించారు తండ్రి, నెమ్మదినిచ్చారు, మీకు వందనాలు తండ్రి. నాయన చేసిన ప్రతి పనిలో తోడుగుండి విజయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. మా జీవితాల ద్వారా కేవలం మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. మీ యొక్క కృప కొరకు మీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో తండ్రి సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. మీకు నిలిచిన ఆయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఆలయానికి సకాలంలో వెళ్ళి తండ్రి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్నాను తండ్రి. మీ కృపలోనే మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.